హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన Muslim style లో నాటుకోడి dam biriyani అన్నమాట. చూడండి ఎంత అంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. చాలా కలర్ఫుల్గా మంచి ఫ్లేవర్ తోటి యమ్మీ యమ్మీగా ఉందన్నమాట ఈ నాటుకోడి dam biriyani. మన Muslim style లో చేశాను. ఎలా వచ్చిందో మీరు నాకు నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ నాటుకోడి dam biriyani అనేది చక్కగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు. ఈ నాటుకోడి బిర్యానీకి dam బిర్యానీకండి మనం ముందుగా మసాలా రెడీ చేసుకోవాలన్నమాట. ఆ మసాలాకి స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ధనియాలన్నమాట ఫ్రై చేసేసుకోవాలి. ఒక పది ఎండుమిరపకాయలు, ఇవి కొంచెం కారం తక్కువ ఉంటాయన్నమాట. కారం ఉండే అయితే ఒక ఐదు ఆరు వేసుకోండి. ఇవి ఏంటంటే దేశ మిరపకాయలు అంటారు వీటిని, కొంచెం కారం తక్కువ ఉంటాయి, కడుపులో మంట రాకుండా మంచి మంచిదన్నమాట ఈ మిరపకాయలు. అలాగే మిరియాలు, సోంపు, చెక్క మొగ్గ, జీలకర్ర, ఏలక్కాయలు, కొంచెం బిర్యానీ ఆకు, గసగసాలండి, గసగసాలు కూడా వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇవి మేము చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఈ నాటుకోడి చికెన్ dam బిర్యానీకి ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఫ్రై చేసి పెట్టేసాం కదా. అలాగే మనం ఇదే ఆయిల్లో అదే ఆయిల్లో మనం ఈ నాటుకోడి తీసుకున్నాం కదా, ఈ నాటుకోడిని ఈ నాటుకోడి చికెన్ని ఆయిల్లో బాగా ఉప్పేసి మగ్గనిచ్చాను అనమాట. కుక్కర్లో అయితే వేయలేదు నేను. అలాగే కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఈ నాటుకోడి అయితే బాగా మగ్గిపోయింది అనమాట. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకో బౌల్ పెట్టేసుకుందాము. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ పోసుకుందాము. అలాగే బిర్యానీ దినుసులు, మీకు ఇష్టమైన బిర్యానీ దినుసులు ఒక రెండు స్పూన్లు అల్లం వేసాను. అలాగే మనం మసాలాలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మసాలాలు ఇలా పేస్ట్ చేసేసి అది కూడా ఇలా వేసేసుకోవాలి. మొత్తం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా మనకి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోనే వేసుకున్నాం కొంచెం.
నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు అనమాట, ఒక కప్పు పెరుగు. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలా. అలాగే మనం చికెన్ అయితే ఈ నాటుకోడిని బాగా మగ్గనిచ్చాం కదా, ఈ మగ్గనిచ్చిన ఈ చికెన్ని కూడా ఈ మసాలాల్లో ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇదన్నమాట సంగతి. ఈ నాటుకోడి dam biriyani చేసే విధానం ఇదన్నమాట. ఇలా చేయండి మీరు, చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మనం ఉప్పు అయితే అస్సలు యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు అంతేనండి. మొత్తం బాగా ఇలా మిక్స్ చేసేసుకొని మనకి చికెన్ అయితే చక్కగా ముక్క ఉడికిపోయిందనమాట. ఇంకొంచెం దమ్లో అయితే ఇంకా ఉడికిపోతుంది చూడండి. ఇదిగో ఇలా చూడండి, ముక్క అయితే బాగా ఉడికింది. నాటుకోడి అయినా సరే చూసారు కదా ఎలా ఉడికిందో. కుక్కర్లోనే ఏ అవసరం లేదండి, ఆయిల్లో ఫ్రై చేసుకున్నా కూడా తొందరగా మగ్గిపోతుంది అనమాట నాటుకోడి. ఈ బౌల్ని పక్కన తీసి పెట్టేసుకొని మనం బాస్మతి రైస్ అయితే ఒక కేజీ బాస్మతి రైస్ అనమాట. ఇది ఒక గంట ముందే కడిగి నానబెట్టేశాను. దీన్ని కూడా స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఈ రైస్ అయితే మనకి ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు ఉడికిందనమాట. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్నాం కదా ఈ చికెన్ని, ఈ చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఈ రైస్ మొత్తం ఈ రైస్ మొత్తం చక్కగా ఈ చికెన్ మీద ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుందాము. కొంచెం మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫుడ్ కలరు, అలాగే ఒక నిమ్మబద్ద కూడా పిండేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. అలాగే ఇది ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు దమ్ అవ్వాలండి. ఈ బిర్యానీ అయితే చక్కగా దమ్ అయిపోయింది చూడండి. చూసారు కదా మన నాటుకోడి dam biriyani చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను కూడా అనుకోలేదండి ఇంత బాగా వస్తుందని అసలు. సూపర్ అన్నమాట. మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.